ఓం నమో భగవతే శ్రీ రమణాయ. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే రమణ మహర్షి గారి నిత్య పారాయణ గ్రంథంలోని రెండో అధ్యాయం గురించి అయితే విందాము. మొదటి అధ్యాయం అయితే విని ఉన్నాము. ఇవాళ రెండో అధ్యాయం గురించి అయితే విందాము. రమణావతారము బాల్యము గురించి అయితే మనము విందాము. భగవద్గీత యందు శ్రీకృష్ణ పరమాత్ముడు మహాత్ములు తన ఆత్మ అనియు తన జీ సజీవ ప్రతిమ అనియు తానే వారమనియు మరియు వారే తాననియు చెప్పినారు. అలాంటి మహాత్ముల్లో ఒకరు భగవాన్ రమణ మహర్షి. తమిళనాడు రాష్ట్రంలో తిరుచ్చు అనే గ్రామం మధురకు దగ్గరలోనుంది. ఆ గ్రామంలో శ్రీ సుందరయ్య గారు వారి భార్య అలగమ్మ ఉండేవారు. సుందరయ్య గారు లాయరు. వారి ఇల్లు సత్రము వంటిది. వచ్చే పోయేవారు బంధుమిత్రులతో కలకల్లాడుతూ ఉండేది. ఆధ్యాత్మికతలో పెద్దగా చెప్పుకునే విశిష్టత కుటుంబం వారికి లేదు. అప్పుడప్పుడు గుడికి వెళ్ళడం, భక్తి చూపటం తప్ప విశేషమైన భక్తి లేదు. సుందరయ్య గారి వంశంలో అనగా తాతల కాలం నుండి ఒక శాప ప్రభావము వారి కుటుంబముకు ఉన్నది. అదే మనగా వారి వంశంలో అనగా ప్రతి తరంలో ఒక్కొక్కరు సంసార జీవితాన్ని త్యజించారని, అదే విధంగా సుందరయ్యను పెద్ద తండ్రుల్లో ఒకరు కాషాయ వస్త్రాలు ధరించి సన్యసించినారు. ప్రతి తరంలోనూ ఒక సన్యాసి ఉద్భవిస్తూ వచ్చారు. సుందరయ్య గారు గారికి ముగ్గురు కుమారులు. ఒకరు నాగస్వామి, రెండవ వెంకట్రామన్, ఆయనే భగవాన్ రమణ మహర్షి. ఆఖరి వారు నాగసుందరుడు. ఆఖరి వారు నాగసుందరుడు. సుందరమయ్య గారు ఈ ముగ్గురిలో ఎవరో ఒకరు తన వంశాచార శాప ప్రభావంచే శాపగ్రస్తుడవుతాడని అనుమానం ఉండేది. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరము డిసెంబరు ముప్పై తేదీ అర్ధరాత్రి భగవాన్ రమణ మహర్షి అవతరించినారు. ఆ రోజు పునర్వసు నక్షత్రం యావత్ ప్రపంచానికి వెలుగు చూపుటకై ఆత్మ అవలోకనము గురించి విశదీకరించుటకై ఒక సామాన్యమైన కుటుంబంలో భగవాన్ రమణుడు జన్మించారు. తండ్రికి సుందరయ్యరు ఆ బిడ్డకు వెంకట్రామన్ అని పేరు పెట్టినారు. చిన్నతనం నుండి ఎటువంటి విశేషమైన చర్యలు చూపలేదు. మామూలు బాలుడిలాగా ప్రవర్తించినారు. తన అన్న నాగస్వామి మరియు తమ్ముడు నాగసుందరుడు ఈ ముగ్గురులో ఎవరు శాపగ్రస్తుడవుతారోనని తండ్రి బాధ. కానీ పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు కూడా ఈ ముగ్గురు కొంత అయిన ఆధ్యాత్మిక వికాసము చూపలేదు. వెంకట్రామనుకు తండ్రి తన తండ్రి సుందరమయ్యకు వారి ఇంటి దేవుడు శ్రీ వెంకటేశ్వరుడు. వెంకట్రామన్ అనే పేరు పెట్టినారు. చిన్నతనంలో బడిలో పెద్దగా చదువుల పట్ల ఆసక్తి చూపలేదు. అతనిని రమణుడు అని పిలిచేవారు. తన స్నేహితులతో రోజూ జరిగిన పాఠాలను చెప్పించుకుని వినేవారు. తమాషా ఏంటంటే విన్నది విన్నట్లుగానే అప్పగించేవారు. కానీ శ్రద్ధగా చదవాలని ఉండేది కాదు. మహాపురుషులు ఈ విధంగానే ఉండెదరు. వారు ఏకసంధాగ్రాహులు. భగవాన్ రమణ తన మనసులో చదవాలి అనే ఆలోచన రానివ్వకుండా ఇతరులు చెప్పినది విని ఉన్నది ఉన్నట్లుగా అప్పగించేవారు. తన చిన్నతనం నుండే మనసులో ఆలోచనలు తెలియనీయకుండా ప్రవర్తించడం భగవానులో చూసాం. వారు ఉత్తరోత్తరాన గొప్ప మహర్షి అవుతారని తన చదువుపై గల అశ్రద్ధను చూసిన వారెవ్వరికీ అనిపించకపోయినా భగవాన్ రమణుడు చదువు పట్ల ఆసక్తి చూపగా తన మనస్సులో చదవాలి, చెయ్యాలి అని ఆలోచన రానివ్వకుండా తన ప్రవర్తన ఏకసంధాగ్రాహిగా రుజువు చేసి ఆత్మజ్ఞానికి కావలసిన ముఖ్యమైన లక్షణముల్లో ఒక ఒకానొకటి ఆలోచనకు స్వస్తి చెప్పి మౌనంగా జరగబోయేది చూపించుట ఒకటి. ఆ ముఖ్యమైన లక్షణమును రమణుడు తన బాల్యంలోనే చూపి ఆత్మజ్ఞానిగా రుజువు చేసి తన అవతార రహస్యములను బయటపెట్టినారు. ఈ విధంగా నిత్యపారాయణ గ్రంథంలోని రెండో అధ్యాయం అయితే విని ఉన్నాం కదా. తర్వాత మూడో అధ్యాయం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి.